ప్రతి ఒక్కరూ like చేయండి, Comment చేయండి, Subscribe చేసుకోండి నా ఛానల్కి. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను చేసేది ఎగ్ జింజర్ ఫ్రైడ్ రైస్. ఇది ఒక కొత్త రెసిపీ అండి. ఈ మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాకు వచ్చిన వంట మీతో share చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇది చాలా స్పెషల్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు తొందరగా మన ఇంటికి వచ్చినప్పుడు కొత్త వెరైటీగా ఇది ఒక వంట మనం చేసి వాళ్ళకి పెట్టచ్చు. చాలా ఈజీ అండి, ఈజీగా చేసుకునే వంట. ఇది కూడా ఒక మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ వంట రెడీ అయిపోద్ది. మన ఇంట్లో రైస్ ఎట్లా మిగిలిపోయిన రైస్ ఉన్నా చేసుకోవచ్చు, లేదు అంటే బాస్మతి రైస్తో మనం చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇది ఒక డిఫరెంట్గా పిల్లల బర్త్డేస్ అప్పుడు చేసుకోవచ్చు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవచ్చు, లేదు సండే పూట వెరైటీగా తినాలన్నప్పుడు చేసుకోవచ్చు. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ఈ రెసిపీ రెడీ అవుతుందండి. కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ బాయిల్డ్ రైస్ అండి, తర్వాత జింజర్, ఎగ్స్, కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం షుగర్ అండి, ఒక టీ స్పూన్ షుగర్, కొంచెం కలర్ రావడానికి పెప్పర్ పౌడర్. దీన్ని తయారు చేసే విధానం మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం ఇప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నానండి. ఇంకొక టీ స్పూన్ మనం నెయ్యి వేసుకుంటున్నామండి, ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. నచ్చి నచ్చితే వేసుకోండి, లేదు అంటే ఆయిల్తోనే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. జస్ట్ జిఆర్బి నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా టేస్ట్ చేయాలనుకుంటే జిఆర్బి నెయ్యి టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది మీకు కానీ దొరికితే. ఇప్పుడు ఫస్ట్ మనం యాడ్ చేయాల్సింది ఆనియన్. ఆనియన్ సన్నగా తరుక్కోవాలి, కొంచెం వేగనిద్దాం బ్రౌన్ వచ్చేదాకా. మనం ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం. ఇప్పుడు దీంట్లో నేను జింజర్ వేస్తున్నానండి. మెయిన్ ఇంగ్రీడియంట్ జింజర్ కాబట్టి జింజర్ వేస్తున్నాను. ఆనియన్తో కూడా ఫ్రై అవుతుంది. ఇది డైజెషన్కి చాలా ఉపయోగపడుతుందండి జింజరు. వర్షాకాలంలో ఇది చేసుకుంటే మనకి జలుబు దగ్గు ఏమి రాకుండా బాగుంటుంది, డైజెషన్కి కూడా చాలా మంచిది. జస్ట్ కొంచెం వేసానండి, చూడండి ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మనం పసుపు వేసుకుంటున్నాను.
పసుపు వేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ వేస్తున్నాను కొంచెం కలర్ రావడానికి కోసం, కొంచెం ఆ స్వీట్నెస్ బాగుంటుంది. పసుపు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా, ఉప్పు తగినంత ఉప్పు, మనకి రైస్కి ఎంత అయితే కావాలో అంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిపెడదాం. చూడండి, మంచి అరోమా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎప్పుడు మనం వంట ఎప్పుడు చేసినా మనం వంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, అప్పుడే దాన్ని టేస్ట్ బాగా వస్తుందండి. హైలో పెట్టేసి ఏదో అయిపించేసాంలే అనుకుంటే మటుకు వంట సరిగ్గా రాదు. మనం స్లో ఫ్లేమ్లో చేసుకుంటేనే దాని గ్యాస్ కూడా మనకి ఆదా అవుతుంది, ప్లస్ మన వంట కూడా రుచికరంగా ఉంటుంది. చూడండి, మంచి కలర్ వచ్చేస్తుంది. కొంచెం రెడ్డిష్, షుగర్ వేసాం కదా, ఒక ఒక అలాంటి రెడ్, మంచి రెడ్డిష్ అంటే ఈ కలర్లో వస్తుందండి. చాలా టేస్టీగా, అంటే క్యారమిల్ అవుతుంది, షుగర్ వేసాం కదా క్యారమిల్ అవుతుంది. అప్పుడు ఈ ఆ రానెస్ పోయి చక్కగా ఇలా బ్రౌనిష్గా అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం చేయాల్సింది పెప్పర్ పౌడర్. పెప్పర్ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకుందాం. పెప్పర్ పౌడర్ వేసినప్పుడు ఇప్పుడు అన్నీ అంటే ఉప్పు, కారం, పసుపు వేసేసాం కదా. ఇప్పుడు మనం ఎగ్ని బీట్ చేద్దాం. ఎగ్ని బీట్ చేశాక అప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం పొరుట్లాగా వస్తుంది. అప్పుడు ఈ మసాలాలన్నీ మన ఎగ్కి పడతాయి. ఇప్పుడు నేను ఎగ్ని బ్రేక్ చేస్తున్నాను. మంచి కలర్ వచ్చింది చూడండి. ఎగ్ని బ్రేక్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా కలిసిపోయింది రైస్కి. ఆనియన్ మసాలా అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం జస్ట్ చూడండి, మంచి కలర్ఫుల్గా వచ్చింది.
మనం సాస్లు వేసుకొని చేసుకుంటాం fried rice, Chinese fried rice అని షెజ్వాన్ సాస్ వేసుకొని అదొక ఫ్రైడ్ రైస్ చేసుకుంటాము. చాలా రకాలుగా చాలా ఫ్రైడ్ రైస్ కూడా చాలా రకాలుగా చేసుకుంటాం. కానీ ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా బాగా నచ్చుతారు, చాలా ఈజీగా అయిపోద్ది. ఎగ్ని లైక్ చేసేవాళ్ళు చాలామంది ఈ రెసిపీస్ని, ఎగ్ ఎగ్ రెసిపీస్ని ట్రై చేయొచ్చండి. ఈ ఫామ్లో పిల్లలు ఎగ్ రా మామూలుగా బాయిల్డ్ ఎగ్ తిన్న పిల్లలు ఉంటారు. అందుకని ఇట్లాంటి రెసిపీస్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్ యాడ్ చేస్తున్నాను. చూడండి, జింజర్ ఉంది, పిల్లలకి బాగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇండియన్ ఫ్రైడ్ రైస్ లాగా అనమాట ఇది. వితౌట్ సాసెస్, మన సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకుంటున్న ఒక మంచి సింపుల్ రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం నెయ్యి వేసాము చూడండి, మంచి అరోమా వస్తుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా అందరూ టేస్ట్ చేస్తే బాగుంది అంటారు. ఎంత బాగుందో కలర్ చూడండి, టేస్టీ టేస్టీ మన egg ginger fried rice ready అయ్యండి. మంచి కలర్ వచ్చింది కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మన egg ginger fried rice ready అయిందండి. ఇప్పుడు మనం దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఒక డిష్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని డిష్ అవుట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచి స్మెల్, ఎంత అదిరిపోతుందో అసలుకి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం రైస్ని. ఇప్పుడు టేస్టీ టేస్టీ మన egg ginger fried rice ready అండి. చాలా టేస్టీగా మంచి అరోమా వస్తుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.